శ్రీ విజయ కృష్ణ మూవీస్ వారి హేమా హేమీలు 1979 మార్చి 23న రిలీజ్ అయిన ఈ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణ నటించారు. విశేషం ఏంటంటే విజయ నిర్మల గారు దర్శకత్వం వహించారు. సినిమా నిజంగా చాలా నిర్మాణ విలువలు గొప్పగా ఉండి హిందీ సినిమా చూస్తున్న ఫీలింగ్ వస్తుంది. చాలా బాగా కాస్ట్లీగా తీశారు. సినిమా విశేషం ఏంటంటే, కథ ఏంటంటే కొంచెం మన డాన్ అంటే తెలుగులో యుగంధర్ అలా పోలి ఉంటుంది. నాగేశ్వరరావు ఇందులో ఒక రకంగా విలన్ రోల్ చేశారో అనిపిస్తుంది. అంటే ఒక పెద్ద ఒక డాన్ను అతని రహస్యాలు బయట పెట్టేదానికి అలాంటి పోలికలు ఉండేటువంటి మరో పల్లెటూరు వ్యక్తిని తీసుకెళ్ళి అతను ఆ డెన్లో వదలడం, అదే అలాంటి కథనే నాగేశ్వరరావు డబుల్ యాక్షన్ చేశారు. కృష్ణ కూడా చాలా చక్కగా నటించారు. కృష్ణ ఇంట్రడక్షన్ మాత్రం సినిమాలో అద్భుతంగా ఉంటుంది. చాలా అసలు పాటలు కూడా ఈ సినిమాలో ఆ చార్మినార్ కాడ మోగింది డోలు డబ్బా గోలుకొండ అనే ఒక పాట చాలా రిచ్గా తీశారు. తర్వాత నువ్వంటే నాకెంతో ఇష్టం అనేటువంటి అనే సినిమా కూడా నేనంటే నాకెంతో ఇష్టం అని, నన్ను ఎదిరించేవాడంటే మరీ మరీ ఇష్టం అంటూ ఆ నాగేశ్వరరావు డెన్లో తీసిన ఆ పాట రిచ్గా ఉంటుంది. సినిమా చాలా రిచ్గా ఉంటుంది. ఆ రోజుల్లో ఇది సినిమా సూపర్ హిట్ అని చెప్పను కానీ మంచి హిట్. దీని ప్రోత్సాహంతో వెనువెంటనే గురు శిష్యులు అనే సినిమా కూడా వైజయంతి మూవీస్ వాళ్ళు తీశారు. అది కూడా హిట్. ఆ రోజుల్లో మల్టీ స్టారర్స్ మంచి హిట్ వచ్చేవి, జనాలు మంచి ఎంటర్టైన్మెంట్ జరిగేది. కానీ ఇటీవల మల్టీ స్టారర్స్ తగ్గిపోయినాయి. కానీ ఇలాంటి సినిమాలు మరిన్ని రావాలి, హీరోలు కలిసి ఉండాలి అని మనం అందరం ఆలోచించుకుంటాం. ప్రస్తుతం జనరేషన్ మనం ఊహించుకోలేమండి. ప్రస్తుతము మల్టీ స్టారర్ అనేది ఉంటుందనేటువంటి ఒక చిన్న అనుమానమే, ఉంటే బాగుంటుంది. అది మనం అందరం కోరుకుందాం. ఇలాంటి హేమాహేమీలు లాంటి సినిమాలు మన తెలుగులో మరికొన్ని రావాలని, మరింత స్నేహపూరిత వాతావరణంతో కూడిన సినిమాలు ఉండాలని కోరుకుంటున్నాము. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.